నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీ కుమారి బెల్లంకొండ గారు రచించిన రాధా రమణీయం అనే ఓ చక్కటి కథను విందామండి. డాక్టర్ రేఖకు తన రూపలావణ్యం మీద అపారమైన నమ్మకం. ఆమె నమ్మకానికి తోడు ఆమె అందానికి తగ్గ అలంకరణ చేసుకుంటుంది. భుజాల వరకు కట్ చేసిన హెయిర్ స్టైల్ క్లిప్పు పెట్టకుండా వదిలేస్తుంది. పెద్ద కళ్ళు, తీరైన రూపురేఖలు, నవ్వితే పలు వరుస తళుక్కుమంటుంది. ఎక్కువగా స్లీవ్లెస్ వేసుకుంటుంది. పైగా బాగా ఉన్నవాళ్ళ అమ్మాయి. చూడగానే చాలా ఆకర్షణీయంగా ఉండి చూపరులను ఇట్టే ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ఆమె ఎక్స్ప్రెసివ్ కళ్ళు, నవ్వు చాలా బాగుంటాయి. ఆమె ఎంబీబీఎస్ చదువు డొనేషన్ కట్టి చదివిన చదువు. అది ఒక రకంగా తండ్రి తన డబ్బుతో తోసిన తోపుడు బండి అనొచ్చు. తండ్రి బిజినెస్ మ్యాగ్నెట్. ఆమె కోరుకున్న వాడిని తెచ్చి చేయగల సమర్థుడు. ఆమెకు పై చదువులు చదివే ఓపిక కానీ సమర్థత కానీ లేవు. తండ్రికి కూతురికి ఆమె ఎంబీబీఎస్ డిగ్రీ ఒక స్టేటస్ సింబల్ మాత్రమే. అటువంటి రేఖ ఒక పార్టీలో డాక్టర్ శ్రీధర్ని చూసింది. డాక్టర్ శ్రీధర్ తనను చదివించిన ప్రకాశరావు గారి కూతుర్ని వివాహం చేసుకున్నాడని, భార్య డాక్టర్ కాదని, ఆమె పెద్దగా చదువుకోలేదని తెలిసినప్పుడు ఆశ్చర్యపోయింది. ఇటువంటి పెళ్ళిళ్ళు అంటే చదివించాడనే కృతజ్ఞతతో చేసుకునే పెళ్ళిళ్ళు ఎంత అందంగా ఉంటాయో రేఖ రకరకాలుగా ఊహించుకుని శ్రీధర్ని చూసి చాలా జాలిపడింది. పైగా అతను ఇల్లరికపుటల్లుడని తెలిసి ఇంకా జాలిపడింది. అత్యంత అధునాతనమైన హాస్పిటల్, దానికి తోడు డాక్టర్గా అతని అసమాన ప్రతిభ, నగరంలో ఒక సక్సెస్ఫుల్ సర్జన్గా అతనుకున్న పేరు ప్రతిష్టలు, ఇవన్నీ కాక అతని అందమైన రూపం ఆమెను ఎంతగా ఆకర్షించాయంటే అతన్ని చూడకుండా ఉండలేకపోతుంది. రేఖ ఏమన్నా అనుకున్నదంటే అది సాధించే వరకు నిద్రపోదు. నెమ్మదిగా డ్యూటీ డాక్టర్గా చేరి అతన్ని తన వైపుకు తిప్పుకోవాలని బలంగా నిర్ణయించుకుంది. అలాంటి నిర్ణయాలు సవ్యంగా సాగిపోతున్న జీవితాలలో కలతలు రేపుతాయని ఆలోచించగలిగిన ఎవరికైనా అర్థమవుతుంది. కానీ రేఖ అలా ఆలోచించలేకపోయింది. శ్రీధర్ వైవాహిక జీవితం గురించి ఏమీ తెలియని వాళ్ళు అతని భార్య రాధిక ఏ పార్టీకి అటెండ్ కాదని ఆమెకు ఊహించి కొంతమంది చెప్పిన విషయాలే. ఆమె ఎంత వ్యామోహంలో పడిపోయిందంటే అతన్ని తన డబ్బుతో అందంతో గెలుచుకోవాలనే స్థిర నిశ్చయంతో తండ్రి ఆనందరావు ద్వారా ప్రయత్నించి సఫలీకృతురాలయ్యింది. రేఖ తండ్రి ఆనందరావుకి శ్రీధర్ మామగారైన ప్రకాశరావుకి సాయంకాలం క్లబ్ స్నేహం. ఆ విధంగా ఆమె తన ఆలోచనల్లో సఫలీకృతురాలయ్యింది. ఆమె ఆలోచనలోని అపరిపక్వత శ్రీధర్ పట్ల ఒక ప్రబలమైన వ్యామోహాన్ని పెంచింది. నెమ్మదిగా తండ్రికి నచ్చచెప్పి అతని హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్గా చేరింది. మామగారు చెప్పడంతో మొహమాటానికి పోయి ప్రస్తుతానికి అవసరం లేకపోయినా ఆమెను జాయిన్ చేసుకున్నాడు శ్రీధర్. శ్రీధర్ తండ్రి రామచంద్రం, అతని భార్య రాధిక తండ్రి ప్రకాశరావు బాల్య స్నేహితులు. రామచంద్రం కూతురు కల్పన కంటే శ్రీధర్ ఏడేళ్లు చిన్న. కల్పన ప్రభాకర్ అని అతన్ని ప్రేమించింది డిగ్రీ చదువుతున్నప్పుడే. ప్రభాకర్ తండ్రి ఈ ప్రేమ వివాహానికి ఒప్పుకున్నా ఏమీ కట్నం తీసుకోకుండా పెళ్లికి ఒప్పుకోవాలని అనుకోలేదు. అప్పటికే ఆమె ప్రేమ వ్యవహారం ఊరంతా తెలిసింది. తండ్రి రామచంద్రానికి దిక్కుతోచలేదు. అప్పటికి శ్రీధర్ పదో క్లాసులోకి వచ్చాడు. మాస్టర్లంతా నీ కొడుకు అద్భుతమైన తెలివితేటలు కలవాడు, బాగా చదివించు అని సలహా ఇచ్చారు. కూతురికి ప్రేమ వివాహం చెయ్యకపోతే ఆడపిల్ల అభాసు పాలవుతుందని తెలుసు రామచంద్రానికి. అందుకే ఉన్న ఆరెకరాలు కట్నం కింద సమర్పించుకుని ఉంటున్న ఇల్లు అమ్మి కూతురు పెళ్లి చేశాడు. స్టేట్ ర్యాంక్ సాధించిన కొడుకు కోసం రామచంద్రం బాల్య స్నేహితుడైన ప్రకాశరావు సాయాన్ని అర్థించాడు. అలా ఇంటర్ నుండి శ్రీధర్ చదువు నిరాటంకంగా సాగింది. ప్రకాశరావు భార్య శ్రీలక్ష్మి అన్నదమ్ముల ఆస్తి కోసం కొట్లాడుకుంటూ ఉంటే అడ్డం వెళ్ళి తమ్ముడు తోసిన తోపుకి గోడకు గుద్దుకొని అనూహ్యంగా చచ్చిపోయింది. తండ్రి కూతురు ఆ సమయంలో ఒక రకమైన డిప్రెషన్లో పడిపోయారు. తండ్రి కోసం రాధిక చిన్న వయసులోనే ఇంటి బాధ్యత తీసుకుంది. ఒంటరితనం ఆ అమ్మాయికి చాలా నేర్పింది. శ్రీధర్ అప్పటికే పీజీ చేసి సదాశివం గారి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆర్థో సర్జన్గా పనిచేస్తున్నాడు. రాధికను అంతకు ముందు ఎన్నడూ చూడలేదు అతను. ఇంటర్ నుండి పీజీ వరకు ప్రకాశరావు గారి సాయంతోనే చదువుకున్నాడు. ఇప్పుడు ఎయిమ్స్కి సూపర్ స్పెషాలిటీ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. ఆ రోజు అతను నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు ప్రకాశరావుని రాత్రి తొమ్మిదింటికి హాస్పిటల్కి తీసుకొచ్చారు. న్యూరో ఫిజిషియన్ శ్రీధర్, మరొక ఎండి రాత్రంతా జాగరణ చేసి సమిష్టి కృషితో మొత్తానికి ఆయన సేవ్ చేయగలిగారు. తెల్లవారుజామున తెలివి వచ్చిన ప్రకాశరావు తన స్నేహితుడైన రామచంద్రానికి కబురు చేయమన్నాడు శ్రీధర్తో. రామచంద్రం స్నేహితుడి కోసం వారం రోజులు హాస్పిటల్లో ఉండి డిశ్చార్జ్ అయ్యాక వాళ్ళింట్లో మరొక మూడు రోజులు ఉన్నాడు. ప్రకాశరావు గారి అన్నదమ్ములు, ఒక అక్క అమెరికాలో స్థిరపడ్డారు. సడన్గా తీవ్ర అనారోగ్యానికి గురైన ప్రకాశరావు తన అనారోగ్యం చివరికి ఎటు దారితీస్తుందో, కూతురు ఒంటరిదైపోతుందేమోననే విపరీతమైన వేదనకు గురయ్యాడు. రాధికను కోడలుగా చేసుకోమని రామచంద్రాన్ని అడిగాడు. తనకిప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చెప్పాలని వచ్చిన శ్రీధర్ రాధికతో మాట్లాడాక తన నిర్ణయం మార్చుకున్నాడు.
రామచంద్రం, రాజేశ్వరి చాలా భయపడ్డారు. మొదటి నుండి రాధిక ఐశ్వర్యంలో పెరిగిన పిల్ల, తాము దిగువ మధ్యతరగతికి జారిపోయి బ్రతుకుతున్న వాళ్ళు. కానీ రాధిక అత్తవారింటి పరిస్థితి చూసి అత్తమామలను తనతో వచ్చిందాకా గొడవ చేసి మరీ ఇంటికి తెచ్చుకుంది. రాజేశ్వరిలో కోల్పోయిన తల్లి ప్రేమను పొందింది. ఇక రామచంద్రం సరే సరే కోడల్ని ఎంతో ప్రేమతో చూస్తాడు. రాధిక బీకాం పాస్ అయింది. పదహారేళ్లకే తల్లిని కోల్పోయిన రాధిక ఒంటరితనం, ప్రేమరాహిత్యం ఆమెను చాలా బాధ పెట్టింది. అందుకే భర్తని అత్తమామల్ని గౌరవంగా చూసుకుంటూ తన ఇంటిని అద్భుతంగా తీర్చిదిద్దింది. కోట్లు ఖర్చు పెట్టి అల్లుడికి హాస్పిటల్ కట్టించాడు ప్రకాశ్రావు. శ్రీధర్ వ్యక్తిత్వం, అతని తెలివితేటలు, సర్జరీలో అతని ప్రజ్ఞ, బీద పేషెంట్ల పట్ల అతను చూపే ఉదారత అన్నీ ఆరాధనీయమే రాధికకు. ఆ దంపతులకు ముందు కొడుకు పుట్టాడు. వాడికి విశిష్ట రామ్ ప్రకాష్ అని తానే పేరు సెలెక్ట్ చేసి అందరి కళ్ళు చెమర్చేలా చేసింది. ఆ తర్వాత మహాలక్ష్మి. పదేళ్ల వైవాహిక జీవితంలో అన్ని మధురానుభూతులే. పెళ్లితో అత్తామామల సంరక్షణలో జీవితంలో అనుభవిస్తున్న మధురానుభూతులన్నీ నోట్ పుస్తకాలలో నిక్షిప్తం చేసుకుని తరచూ చదువుతూ ఆనందించడం రాధిక అలవాటు. తన పదేళ్ల వైవాహిక జీవితంలోని మధుర జ్ఞాపకాలన్నింటినీ సెలబ్రేట్ చేసుకుంటుంది. శ్రీధర్ని మొదటిసారి చూసిన రోజు, వాళ్ళింటికి మొదటిసారి తను వెళ్ళిన రోజు, మొదటిసారి నెల తప్పిన రోజు, ఇలా అన్ని రోజులను స్పెషల్ టచ్ ఇచ్చి మరీ ఆనందంగా గడుపుతుంది. ఏ రోజు ఏ విషయంలోనూ భర్తను నిలదీసే అవసరం రాని రాధికకు హాస్పిటల్లో పనిచేస్తూ మళ్ళీ ఇంట్లో మనిషిలా మసిలే ఆయమ్మ మరియమ్మ చెప్పిన మాటలతో ఒకంత అసహనానికి లోనై భర్తను రేఖ గురించి అడిగింది. శ్రీధర్కి అసలే రేఖ ప్రతి విషయంలో అనవసర జోక్యం చేసుకుంటూ ఉండటం, తన కన్సల్టింగ్ రూమ్లోనే కూర్చుని తనను తదేకంగా చూస్తూ ఉండటమే కాకుండా పదే పదే తన వైవాహిక జీవితం గురించి అనవసరమైన ప్రశ్నలు వేస్తూ ఉండటంతో చాలా చిరాగ్గా ఉంటున్నాడు. కానీ వృత్తిపరమైన సమస్యలు ఎప్పుడు ఇంటి వరకు తీసుకురాడతను. ఇప్పుడు రేఖ విషయమూ అంతే. తానే ఏదో విధంగా ఈ తలనొప్పి నుండి తప్పించుకోవాలని భావిస్తున్నాడు. మన క్రింద పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎందుకు తీసుకుంటున్నావు అంటూ అతడు చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యాడు. ఎన్నడూ అతని కోపాన్ని చవిచూడని రాధిక భయపడిపోయింది. ఆమెకు మరో మాటకు అవకాశం ఇవ్వకుండా హాస్పిటల్కి వెళ్ళిపోయాడు శ్రీధర్. అదిగో అప్పటి నుంచి పిచ్చి పిచ్చి ఆలోచనలతో తల దిమ్మెక్కి అలా పడుకుండిపోయింది రాధిక. నాలుగింటికి భయపడుతూనే భర్తకు కాల్ చేసింది. కాలు డిక్లైన్ చేసి కొంత గ్యాప్ తీసుకున్న తర్వాత తానే కాల్ చేశాడు శ్రీధర్. కన్సల్టింగ్ రూమ్ ప్రక్కనే ఉన్న తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి వీడియో కాల్ చేశాడు. మొహం చూడు ఎలా వాడిపోయిందో, అర్థం పర్థం లేని ఆలోచనలు పెట్టుకోకు, నా మీద నీకు నమ్మకం లేదా ప్రేమగా అడిగాడు. ఇప్పుడు నేను వస్తా హాస్పిటల్కి భోజనం తీసుకుని గారాంగా అడిగింది.
కొంపతీసి తాగాదా పెట్టుకోవటానికి కాదు కదా అన్నాడు నవ్వుతూ. ఓహో, ఆమెను సండే భోజనానికి పిలవటానికి వస్తాను అంది రాధిక. నేను చెప్తానులే, నువ్వు ఫ్రెష్ అయ్యి ఏదైనా తిను. మంచం మీద ఉన్నవన్నీ చదువుతూ కూర్చున్నావా తినకుండా? చిరుకోపంగా అడిగాడు. మరేం చెయ్యను, మీతో జీవితంలో ఎప్పుడూ గొడవ పడకూడదనుకున్నా, ఇవాళ ఇలా అయింది. ఆమె కళ్ళ నిండా నీళ్లు. ఛ, ఎందుకలా ఏడుస్తావు? పోనీ ఏమన్నా పూజ చెయ్యి సీతమ్మలా ఈ రాముణ్ణి అవమానించినందుకు అన్నాడు. రేపుదయం చేద్దామని అనుకున్నా అంది రాధిక. శ్రీధర్కి భార్య మీద అంతులేని ప్రేమ కలిగింది. రాధి అన్నాడు ఆప్యాయంగా గొంతు నిండిపోగా. మర్నాడు ఆదివారం. ప్రతి ఆదివారం శ్రీధర్ హాస్పిటల్కి వెళ్ళి పన్నెండు గంటలకల్లా ఇంటికొచ్చేసి భార్య పిల్లలతో అమ్మా నాన్నతో గడుపుతాడు. ఆ ఆదివారం శ్రీధర్ భోజనానికి రమ్మని పిలవగానే సంతోషంగా ఒప్పుకుంది రేఖ. అతని బాధామయ జీవితాన్ని, అతని జీవితంలోని లోటుపాట్లను గమనించడానికి ఆహ్వానించాడని ఫీల్ అవుతూ ఎంతో కుతూహలంతో పది గంటలకల్లా వచ్చేసింది రేఖ. పనమ్మాయి సత్యవతి ఆమెను హాల్లో ఉన్న శ్రీధర్ తల్లి రాజేశ్వరి దగ్గరకు తీసుకువెళ్ళింది. రేఖను చూస్తూనే రాజేశ్వరి ఆప్యాయంగా, కూర్చోమ్మా, మా కోడలు వచ్చేస్తుంది, పాపకు స్నానం చేయిస్తోంది, తోటలోకి వెళ్ళి గౌనంతా బురద చేసుకుని వచ్చింది, రోజు ఇలా కనీసం రెండు మూడు సార్లైనా బట్టలు ఖరాబ్ చేసుకుంటుంది అంది నవ్వుతూ. ఇంతలో పాప లేత చేమంతి పువ్వు రంగు ఫ్రాక్ వేసుకుని పైనుండి మెట్లు దిగి వచ్చింది. గులాబీ పువ్వులా పాప ఎంతో చక్కగా ఉంది. మెట్ల మీద అడుగులు చప్పుడు విని అటువైపు చూసింది రేఖ. లేత ఆకాశపు రంగు చీరలో మేఘమాలలా మెట్లు దిగుతోంది రాధిక. ఆమె సౌకుమార్య సౌందర్యానికి షాక్ తిన్నట్లు చూస్తూ ఉండిపోయింది రేఖ. ఇది ఆమె ఊహించని పరిణామం. కాంతులు ఈనుతున్న ఆమె దేహఛాయ రేఖను నోట మాట లేకుండా చేసింది. ఆమె మనసంతా అంతులేని నిరాశ ఆవరించింది. శ్రీధర్ ఇష్టం లేకపోయినా తనలా డాక్టర్ కాని అమ్మాయిని చేసుకున్నాడని, ఆమె అంత అందంగా ఉండదని భావిస్తూ వచ్చింది ఎన్నాళ్ళు. అది ఒట్టి అపోహను తేలిపోయింది. న్యాచురల్ బ్యూటీ అనుకుంది మనసులో. ఆరెంజ్ జ్యూస్ తెచ్చి అందరికీ సర్వ్ చేసింది రాధిక. ఇది మా గార్డెన్లోని ఆరెంజెస్తో చేసింది, నో షుగర్ నవ్వుతూ అందామె. నాకు కొంచెం పని ఉంది వంటింట్లో, మీరు అత్తయ్యతో వెళ్ళి గార్డెన్ చూసిరండి అంది రేఖతో. అమ్మా నేను కూడా వెళ్ళనా? పాప అడిగింది. వద్దు బంగారి, ఇప్పటిదాకా అక్కడే ఉన్నావుగా, టీవీ చూడు కొంచెం సేపు, ఈలోపు నాన్న వచ్చేస్తారు కదా, సరేనా అంది. పాప బుద్ధిగా తలూపింది. ఇంటికి కావలసిన కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళ చెట్లు ఉన్నాయి తోటలో. అన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయి. ఎంతో శోభాయమానంగా ఉంది ఆ తోట. మీరు కూడా ఇక్కడే ఉంటారా? అడిగింది రేఖ రాజేశ్వరిని.
రాజేశ్వరి నవ్వింది. పెళ్లికి ముందే పట్టుపట్టి మమ్మల్ని రప్పించుకుంది. పెళ్ళయ్యాక మేము పల్లెకు వెళ్ళిపోయాము. కానీ రాధి చాలా గొడవ చేసింది. మమ్మల్ని తనతో పాటు ఇక్కడికి తీసుకొచ్చింది. శ్రీధర్ ఎయిమ్స్ బెంగళూరులో చేయడానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఇక్కడ బంధించేసింది. తల్లి లేని పిల్ల నాకు తల్లి స్థానం ఇచ్చింది. అమ్మాయి డిగ్రీ చేసింది, చాలా సంస్కారవంతురాలు. సాయంత్రం మామగారితో కలిసి అకౌంట్స్ చూస్తుంది. ఇక కంప్యూటర్ వర్క్ సరే సరే చెప్పిందామె. మేము చాలా కష్టాలు పడ్డామమ్మా. మా అమ్మాయి పెళ్లికి ఉన్నదంతా ఇచ్చి కౌలు రైతులా మారారు ఈయన. తర్వాత శ్రీధర్ చదువు బాధ్యత అంతా అన్నయ్య గారే చూసుకున్నారు. నా కొడుకు బంగారం అమ్మా, కానీ నా కోడలు అంతకంటే ఎక్కువ. ఐశ్వర్యం మా రాధికి అహంకారాన్ని ఇవ్వలేదు. ఈ ఎనిమిదేళ్లలో మాకు విశ్రాంతిని శాంతిని ఇచ్చిందమ్మా మా కోడలు బంగారు తల్లి అంది రాజేశ్వరి ఉద్వేగంగా. తల తిరిగిపోయింది రేఖకు. ఇంతలో పాపొచ్చి అమ్మ రమ్మంటోంది అని పిలిస్తే లోపలికి వచ్చారిద్దరు. పన్నెండవుతూ ఉండగా వచ్చిన శ్రీధర్తో పాటు పాప బాబు పైకి వెళ్ళిపోయారు. ఫస్ట్ ఫ్లోర్లో పిల్లల నవ్వులు అల్లరి వినపడుతోంది. సెకండ్ ఫ్లోర్లో ఉన్న టెర్రస్ గార్డెన్ చూపించిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చారు రాధిక, రేఖ. హాల్లో ఉన్న ఫ్లోరింగ్ మీద ఉన్న కార్పెట్ మీద పడి దొర్లుతున్నారు తండ్రి పిల్లలు. ఏంటి ఇవాళ భోజనానికి వచ్చేది ఉందా లేదా అడిగింది రాధిక. మాకు కాళ్ళు లేవు, మేము రాము, తండ్రి పిల్లలు కోరస్గా అరిచారు కార్పెట్ మీద దొర్లుతూ. రేఖతో అంది రాధిక. ఆదివారం పిల్లలతోనే టైం అంతా స్పెండ్ చేస్తారు ఈయన అంది నవ్వుతూ. రేఖ రామచంద్రం రాజేశ్వరికి వడ్డించింది రాధిక. నాన్ వెజ్ స్పెషల్స్ అద్భుతంగా చేసింది. బాబు వచ్చిందాకా తాను తినదు. ఆపరేషన్ కేసులున్నప్పుడు మాత్రం ఫోన్ చేసి కోపడతాడు, అప్పుడు తింటుంది చెప్పింది రాజేశ్వరి. రెండింటికొచ్చారు శ్రీధర్ పిల్లలు కిందకి. పిల్లలకి నాన్నమ్మ తినిపించింది. ప్రకాశ్రావు అప్పుడు దిగొచ్చి అల్లుడు కూతురుతో పాటు భోంచేశాడు. నాకు ఇవాళ ఎక్కడికి వెళ్ళటానికి మా టెర్రరిస్టు పర్మిషన్ ఇవ్వదు నవ్వుతూ ఆరోపించాడు కూతురు గురించి చెప్తూ ప్రకాశ్రావు. రేఖకి హాస్పిటల్లో శ్రీధర్ ఒక పెద్ద ఆకర్షణ. కానీ ఇంట్లో చాలా డిఫరెంట్గా తల్లి తండ్రికి, మామగారికి, భార్యా పిల్లలకి ఒక అనురాగమూర్తిలా తోచాడు. ఒక బలీయమైన ప్రేమ బంధంతో ఆ ఇల్లు ఒక అందమైన పొదరిల్లులా మార్చిన అతని భార్య అతనికి తోడు నీడ. పదేళ్ల ఆ వైవాహిక బంధానికి అన్ని వేళ్లల్లో సమన్వయకర్త అతని అర్ధాంగి రాధికే. భోజనం చేశాక రేఖ బయలుదేరుతున్నప్పుడు చీర జాకెట్టు, పళ్ళు తాంబూలం ఇచ్చి అప్పుడప్పుడు వస్తూ ఉండండి అంది నవ్వుతూ రాధిక.
రేఖ కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె మనసుకు కమ్మిన పొరలు తొలగిపోయాయి. శ్రీధర్ జీవితం సప్తవర్ణ శోభితమైన ఇంద్రధనస్సు లాంటి జీవితం. అతని జీవితం సుసంపన్నం చేసిన భార్య రాధిక అతనికి తోడు నీడ. తాను వ్యామోహంతో అతన్ని ఎంత ఇబ్బంది పెట్టిందో గుర్తుకొచ్చి సిగ్గుపడింది. శ్రీధర్ ఆ రాత్రి భార్యను అడిగాడు, నువ్వు రేఖతో ఏం మాట్లాడావు అని. రాధిక నవ్వేసింది. ఆఫీసుల్లోనూ వర్క్ ప్లేసెస్లోనూ ఒక మనిషిని చూస్తే అతని గురించి ఏమర్థమవుతుంది? మన ఇంటికి వచ్చాక ఆమెకు తెలిసింది మీరొక ఫ్యామిలీ మ్యాన్ అని, ఈ పొదరింట్లో పరాయి వాళ్లకు ప్రవేశం లేదని అంది నవ్వుతూ. రాధిక ఊహించినట్లుగానే రేఖ మర్నాడు శ్రీధర్ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.